అందరికీ నమస్కారాలు. నా పేరు ఎస్ రాజు. నేను చెప్పిడిపల్లి గ్రామ పంచాయతీలో గ్రామ ఉద్యాన సహాయకునిగా విధులు నిర్వహిస్తున్నాను, బైరెడ్డిపల్లి మండలం. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో రైతులు టమాటా పంటను సాగు చేయడం జరుగుతుంది. ఈ టమాటా పంటను వేసవి కాలంలో సాగు చేయడం వలన టమాటాలో ఎక్కువగా పోగొస్తుంది వేసవి కాలంలో అనేసి రైతులు ఎక్కువ మంది అడగడం జరిగింది. ఇలా టమాటాలో ఎండి టమాటా నారు ఎండిపోవడానికి గల ముఖ్య కారణాలు మరియు అలా ఎండిపోకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఈరోజు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా టమాటా నారును అధిక ఉష్ణోగ్రత వద్ద సాగు చేసే సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతులకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, టమాటా నారును ఎంచుకునే సమయంలో నర్సరీలో నారుని మనం ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్య ఉన్నటువంటి నారును మాత్రమే ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే లేత నారును ఎంపిక చేసుకోవడం వల్ల నారు అనేది ఎండిపోవడం జరుగుతుంది. కావున ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్య గల నారును మాత్రమే ఎంపిక చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇలా ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు గల నారును ఎంపిక చేసుకున్న తర్వాత నర్సరీ నుంచి నేరుగా పంట పొలాల వద్దకు తీసుకువెళ్ళి నాటకుండా ఒకటి నుంచి రెండు రోజులు పంట యొక్క వాతావరణం, పంట పొలాల వాతావరణానికి అలవాటు పడే విధంగా పంట వద్దనే ఉంచుకోవాలి. నీటిని నీడలో ఉంచి వాటికి ట్రేలోనే నీటిని అందించడం వలన నీటిని అందించడం వలన అవి బాహ్య వాతావరణానికి అలవాటు పడతాయి. ఈ విధంగా బాహ్య వాతావరణానికి అలవాటు పడినటువంటి ట్రేలో గల మొక్కలను మాత్రమే డ్రిప్ సిస్టమ్ ద్వారా పొలంలో రైజింగ్ బెడ్ విధానంలో డ్రిప్ ద్వారా నీళ్లను వదులుకొని ఆ మరుసటి రోజు నాటుకోవడం జరగాలి. నీళ్లను వదులుకొని నాటక నాటడం వలన నేలలోని ఉష్ణోగ్రత అనేది తగ్గి మొక్క యొక్క సర్వైవెన్స్, జీవించడానికి అనుకూలత ఏర్పడుతుంది. ఎక్కువగా మొక్కను ఇరవై నుంచి ము ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మధ్య గల మొక్కలు మాత్రమే ఎంచుకోవడం వలన సర్వైలెన్స్ అంటే జీవించే విధానం, జీవించేటువంటి జీవించేటువంటి పొలం మరియు మొ ఈ విధంగా నర్సరీ నుంచి మనం తెచ్చుకున్నటువంటి మొక్కలను మన బాహ్య వాతావరణానికి అలవాటు పడిన తర్వాత మనం నాటేటువంటి రోజున ముందుగానే రైజింగ్ బెడ్ పైన నీళ్లను వదులుకొని డ్రిప్ విధానంలో మాత్రమే నీళ్లను వదులుకోవాలి. ఇలా నీళ్ళని డ్రిప్ విధానంలో వదులుకున్న తర్వాత మనం తెచ్చుకున్నటువంటి నారు మొక్కలను బెడ్ రైజింగ్ బెడ్ పైన నాటుకోవడం వలన భూమిలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత తగ్గి వేరు వ్యవస్థ దగ్గర అందుబాటులో ఉన్నటువంటి నీటిని వినియోగించుకుని మొక్క యొక్క జీవించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా చేసి మరియు ముఖ్యంగా ఈ అధిక ఉష్ణోగ్రతల దృష్ట్యా రైతులు ప్రతిరోజు కూడా రెండు సార్లు నీ నీటి తడులను మన టమాటా నారు మొక్కలకి అందివ్వాలి. ఇలా అందించడం వలన బయట ఉన్నటువంటి ఉష్ణోగ్రతలను మొక్క తట్టుకొని బతకడానికి మనం తోడ్పాటు ఏర్పాటు చేసినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎక్కువ మంది టమాటా నాటుతున్నారు కాబట్టి ఈ తగు జాగ్రత్తలు తీసుకొని పంటను కాపాడుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ సూచనలను గౌరవ జిల్లా ఉద్యానవన అధికారి అయినటువంటి డి మధుసూదన్ రెడ్డి సార్ గారు మరియు బైరెడ్డిపల్లి మండలం హార్టికల్చర్ అధికారి మేడం గారు రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి రైతులకు తెలియజేయమని మాకు తెలియపరిచారు. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తూ టమాటా పంటను కాపాడుకొని ఎండిపోకుండా పోగు రాకుండా చూసుకోవాలి. ఈ తగు సా తగు సూచనలు జాగ్రత్తలు వహించి మీరు పంటలు బాగా చేయాలని కోరుకుంటున్నాము. ఇట్లు ధన్యవాదాలు. Thank you.